మెగాస్టార్ చిరంజీవి నటించిన Mana Sankara Vara Prasad గారు బాక్సాఫీస్ దగ్గర రికార్డులు తిరగరాస్తోంది. సరికొత్త చరిత్ర క్రియేట్ చేస్తోంది మెగాస్టార్ మూవీ. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున గ్రాండ్గా విడుదలైంది. తొలి రోజు నుంచి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచే స్థాయిలో వసూళ్లు నమోదు చేసింది. ఫెస్టివల్ సీజన్ అడ్వాంటేజ్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి స్పందన వచ్చింది. ఆరు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ చేరుకుంది. విశేషంగా మారింది ఇండస్ట్రీలో. విడుదలకు ముందే భారీ బజ్ ఉన్న ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఈజీగా దాటేసింది. మరి సినిమా పదిహేడవ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. దాదాపు నాలుగు దశాబ్దాల సినీ కెరీర్లో మాస్ యాక్షన్ పాత్రలతో ప్రేక్షకులను అలరించిన చిరంజీవి తొలిసారి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్తో ముందుకు వచ్చారు. ఇదే ఈసారి ప్రత్యేకంగా నిలిచింది ఇండస్ట్రీలో. ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి వచ్చిన భారీ స్పందనతో పాటు చిరంజీవి కెరీర్లోనే అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచి మెగా ఫ్యాన్స్ని ఖుషీ చేసింది. విడుదలకు ముందే భారీ బజ్ ఏర్పడిన ఈ సినిమా రిలీజ్ అయిన తొలి రోజు నుంచి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచే వసూళ్లు నమోదు చేసింది. ఫెస్టివల్ సీజన్ అడ్వాంటేజ్ వచ్చింది. ఫ్యామిలీ ప్రేక్షకుల మద్దతుతో కేవలం ఆరు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ చేరుకుంది. అంతేకాదు, ఈ సినిమా టాక్ అయితే అదిరిపోవడం, మరింత కలెక్షన్స్ పెరిగాయి. దర్శకుడు అనిల్ రావిపూడి మాస్తో పాటు ఫ్యామిలీ ఎలిమెంట్స్ని సమతుల్యంగా చూపించారు. Chiranjeevi vintage comedy, powerful dialogues, energetic డ్యాన్సులు సినిమాకు బలంగా నిలిచాయి. హీరోయిన్ నయనతార, గెస్ట్ రోల్లో మెరిసిన వెంకటేష్ అద్భుతంగా అంచనాలు మరింత పెంచారు వీరి నటనతో. ట్రేడ్ అంచనాల ప్రకారం భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. రెండు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కింది ఈ సినిమా. తెలుగు రాష్ట్రాల థియేటికల్ హక్కులు కూడా నూట ఐదు కోట్లకు జరిగాయి. ఇక కలెక్షన్స్ పరంగా చూస్తే